వరకు నేను పాత శాంతినగర్ రాళ్లబాయి నుండి ఇదంతా నా వాడకట్టే అనుకున్నానా, లేకుంటే ఏదన్నా ఇది నా వాడకట్టు, ఇది నీ వాడకట్టు, ఇది నా వాడకట్టు అని ఏమన్నా మీ దగ్గర వ్యత్యాసం చూపెట్టిన తల్లులు? నిజం చెప్పుర్రి. ఏ నా దగ్గరికి 14వ వార్డులు రావద్దన్నా, 2వ వార్డులు రావద్దన్నా? నిజం చెప్పుర్రి. అందరు నా వాళ్ళే అనుకున్నా కదా, ఎవ్వరు వచ్చినా కాదనలే కదా ఏ విషయంలో కూడా. అలాంటప్పుడు అది నా వార్డు, ఇది నీ వార్డు అనే భావన నాకెందుకు? శాంతినగర్ అంతా నాది. నాకు అదృష్టం కొద్దీ మా భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ అన్న, మా గోపన్న గారు పట్టణ అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం ఎట్లుంటదంటే 39 వార్డులు మన సిరిసిల్లలో, 39 వార్డులకు ప్రాతినిధ్యం వహిస్తూ అక్కడున్న అభ్యర్థులను గెలిపించుకుంటూ ఇక్కడ ఉన్న శాంతినగర్లో ఉన్న ఈ మూడు వార్డులను కూడా గెలిపించుకునే బాధ్యత నాదే కదా. నేను ఒక వాడకట్టుకే పరిమితం కాలేదు. నా పార్టీ నా మీద నన్ను నమ్మి 39 వార్డులకు ప్రతినిధిగా నన్ను పంపించినప్పుడు ఇక్కడ శాంతినగర్లో ఉన్నటువంటి ఈ మూడు వార్డులను కూడా గెలిపించుకునే బాధ్యత నాదా కాదా? నేను ఒక వార్డుకే లీడర్నా? పట్టణానికి అధ్యక్షుని కదా తల్లి. అలాంటప్పుడు నేను మొత్తం ఉన్న 39 వార్డులు గెలవాలనుకుంటా. అలాంటిది నా దగ్గర ఉన్న ఈ మూడు వార్డులు గెలవద్దా నేను? ఒకటే చెప్తున్నా, ఈ మూడు వార్డులు గెలవకపోతే భారతీయ జనతా పార్టీ 2, 13, 14 ఈ మూడు వార్డులు గిన గెలవకపోతే నేను ఓడిపోయినట్టు, మీరు నన్ను ఓడగొట్టినట్టు. మూడు వార్డులల్లా, ఇక్కడున్న మూడు వార్డులల్లా ఎవరు నిల్చున్నా సరే, ఏ అభ్యర్థిని ప్రకటించినా మా పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటేద్దాం మనం. దేనికేద్దామవ్వా? గట్టిగా. అభ్యర్థులు ఎవరైనా సరే, ఎందుకంటే మా పార్టీ అధిష్టానం ఉంటుంది, వారు ఆదేశించిన ప్రకారం వారు పంపించిన వారే అభ్యర్థులు కనుక వాళ్ళు, అంటే నేను టౌన్ ప్రెసిడెంట్గా 39 మంది ఎక్కడున్నా పోయి గెలిపించుకోవాలి. నేను బయట
తిట్టుకోకూరి, మేము సంక్రాంతి సకినాలు చేసుకుందామని చెప్పి పిండి తడిపితే మా శ్రీకాంత్ వచ్చి మా గోపి ఆదేశం మేరకు వచ్చి మా పనంతా ఖరాబ్ చేసిండు. ఇలా మీటింగ్ పెట్టిండు మాత్రం తిట్టుకోకూడదు, తిట్టుకుంటారాక? నేను చెప్పిన ఇంటింటికి పోదామంటే ఇంటింటికి పోతే మొత్తం కడుగుతే మొత్తం సకినాలు పెడతారు అని చెప్పిన. మీ అందరూ సంతోషంగా ఉండాలి. మీరు మీ కుటుంబాలు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలి. ఈ సంక్రాంతి ఒక ప్రశాంతంగా, ఒక సంతోషకరమైన వాతావరణంలో మీ కుటుంబాలతో కలిసి జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ, సిరిసిల్ల ఇవాళ రేపు ప్రకటిస్తారు. ఏదో కాంగ్రెస్ వాళ్ళు డౌట్ తింటున్నారు. మొన్నలాగా ఎన్నికలు, ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు అన్నారు. సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి. సర్పంచ్ ఎన్నికల చేయి గుర్తు కనబడితే మీరు ఓటు ఎదురు అక్క? ఎదురా? ఈ చేతికి ఎవ్వరు ఓటు వేయరని చెప్పి, ఆ సింబల్ ఉండదని చెప్పి ఎన్నికలు జరిపి గెలిచిన వాళ్ళందరూ గంప కింద కప్పుకున్నారు. ఎవ్వరు గెలిస్తే తీసుకుపోయి గంప కింద కప్పుకున్నారు. కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్ అన్నారు. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. చేయి గుర్తు కనబడితే ఎవ్వరు ఓట్లేరు. అబ్బో, మీరు ఊరుకుంటారు అక్క, వచ్చేవాడు ఏమైనా ఏమో తులం బంగారం, బంగారం ఇచ్చిందా అక్క మీకు? మరి అందరు గొలుసు గట్టిగా కనబడుతున్నాయి కదా నేను. మెల్లగా కాంగ్రెస్ వాళ్ళు ఎత్తుకోపోతారు అవి. ఇచ్చుడు పక్క పెట్టి ఎత్తుకోపోకుండా చాలు ఇంకా. మీరు నవ్వుకుంటారు, ఏం మా ఇంటికి వస్తే, అబ్బో నీ తులం బంగారం ఏది అంటారు, అన్నారా? ఇచ్చిండా? ఇస్తే ఓటేయరు కాంగ్రెస్. తులం బంగారం ఇస్తే కాంగ్రెస్ పార్టీకి ఓటేయరు. మరి మీ చెల్ల, మీ తల్లి నీకు పెప్పిచ్చిర్రా? స్కూటీ ఇచ్చిర్రా? ఇయ్యలే. స్కూటీ ఇయ్యలే. మరి ఇండ్లు ఇచ్చిర్రా? ఇండ్లు ఇయ్యలే. మీ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిర్రా? ఇవన్నీ పక్క పెట్టి 2500 రూపాయలు పెన్షన్ మీకు ఇచ్చిర్రా? మీ అకౌంట్లో చూసుకున్నారా? చూసుకున్నారా మీ అకౌంట్లో? మరి సిరిసిల్ల వాళ్ళందరికీ 2500 రూపాయలు ఇచ్చారు కదా మొన్న. మరి 4000 రూపాయలు ఆసరా పెన్షన్లు ఇచ్చిర్రా? ఇయ్యలే. మరి ఇలా నేతన్నలు బాగుంటారు, ఈ నేతలకు సపరేట్ స్కీమ్ పెట్టి ఏమన్నా పైసలు ఇచ్చిర్రా? ఇచ్చిర్రా? మరి ఓటు ఎందుకు వేస్తారు కాంగ్రెస్ పార్టీకి? వేస్తారా? వేస్తారా? మరి 1000, 2000 ఇస్తారు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు అధికారం ఉన్నారు కదా. ఇప్పుడు మా వాళ్ళమే బికారి కాలం అక్క. మేము వచ్చి దండం పెట్టి జై శ్రీరామ్ అక్క, జై శ్రీరామ్ అన్న, మాకు ఓటేయండి అంటారు. అవును కదా? కానీ బీఆర్ఎస్ వాళ్ళము, కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే, ఈ 2500, ఈ తులం బంగారం, ఈ పెప్పులు, స్కూటీలు, 2500 రూపాయలు పెన్షను, 4000 రూపాయలు పెన్షను, ఈ రోడ్లు, మోర్లు, లైట్లు, కమ్యూనిటీ హాల్ ఇవన్నీ ఏం జాతనాయి. ఇంటికి 2000 రూపాయలు ఇస్తాము, ఓటు వేసుకుంటాం బరాబరు, మళ్ళీ 5 సంవత్సరాల దాకా మేము సంపాదించుకుంటాం. వస్తారు, వేస్తారా? వేస్తారా? ఈసారి పైసలు పక్కా తీసుకోవాలక్క, పైసలు పక్కా వద్దట్లేను, కానీ ఓటు మాత్రం అమ్ముకోకండి. ఎందుకంటే ఓటు మాకేమంటే కేసు అయితే అందుకే అంటారండి నేను. అవును కదా? పైసలు పక్కా తీసుకోండి. పైసలు వాళ్ళ పక్క వట్టి సంపాదించిన, పుక్క సంపాదించిన, మన పైసలు మనకే ఇస్తారు వాళ్ళు. అవును కదా? ఈ కాంగ్రెస్ వాళ్ళకి అట్లున్నది. ఇక బీఆర్ఎస్ వాళ్ళకు రెండు సార్లు ఓట్లు వేసిండ్రు మున్సిపల్, రెండు సార్లు వాళ్ళే, 10 సంవత్సరాలు వాళ్ళే కారు గుర్తోళ్ళు. ఈ 2 సంవత్సరాల్లో మీకు న్యాయం జరిగిందా?
మీకు ఇచ్చిన ఆయనకిదే పెన్షన్ ఇస్తాడు, పెన్షన్లు ఇవ్వలే, ఇండ్లు ఇస్తాడు, ఇండ్లు. నరేంద్ర మోడీ గారు 2,40,000 ఇండ్లు ఇచ్చాడు. ఇండ్లు ఇస్తే ఇక్కడ ఈ సిరిసిల్ల శాంతినగర్ 2వ వార్డు, 13వ వార్డు, 14వ వార్డు, ఈ 3 వార్డులలో ఎవరికైనా ఎంతమందికి ఇల్లు వచ్చినాయి ఇప్పుడు నాకు? ఇల్లు రాలేదా, పెన్షన్ రాలేదా, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదా, రోడ్లు లేవా, ఏం లేవా. ఇక వాళ్ళు ఇప్పుడు వేసారు, మాకు 10 సంవత్సరాలు ఓట్లు వేసారు కదా, మళ్ళీ ఓటేరని వాళ్ళు అంటున్నారు. మేము అన్ని ఇచ్చినాం ఓటేయమని వీళ్ళు అంటున్నారు. మీకు వాళ్ళు ఇవ్వలేదు, వీళ్ళు ఇవ్వలేదు. ఈ సిరిసిల్లకు పైసలు ఇచ్చింది ఎవరంటే నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. ఇచ్చిన పైసలు మీకు రాలేదు. 30 కోట్లు, దాదాపు 30 కోట్లు 14th, 15th finance పేరు మీద 30 కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. ఇది ఇయ్యలేదని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు శాంతినగర్ చౌరస్తా చెప్పండి చెప్పండి, నేను చూపెడతా. ఎన్ని కోట్లు? ఎన్ని కోట్లు? 30 కోట్ల రూపాయలు. ఈ ఎంతకై సిరిసిల్ల మొత్తం ఓట్లు కలిస్తే ఎన్ని? 80,000 ఓట్లు ఉన్నాయి. 39 వార్డులు ఉన్నాయి, అంతేనా? 39 వార్డులు ఉన్నాయి. ఈ 80,000 ఓట్లకు నరేంద్ర మోడీ గారు 30 కోట్లు 14th finance, 15th finance, ఈ రోడ్ల కోసం, మోర్ల కోసం, లైట్ల కోసం, కమ్యూనిటీ హాల్ల కోసం, ఇవన్నిటి కలిపి 30 కోట్ల రూపాయలు ఇచ్చి ఏడికి ఎవరు తెలియదు. ఇక 104 కోట్ల రూపాయలు, ఆగమ్మా, 104 కోట్ల రూపాయలు అమృత్ పైసలు వచ్చినాయి. ఒక్క కోటి కాదు, 10 కోట్లు కాదు, 20 కోట్లు కాదు, 104 కోట్ల రూపాయలు అమృత్ పైసలు వచ్చినాయి. మరి శాంతినగర్ వాళ్ళకు, ఈ 12 రెండో వార్డులకు, 13వ వార్డులకు, 14 వార్డులకు బీఆర్ఎస్ వాళ్ళు ఆ 104 కోట్ల రూపాయలు ఏం చేసినారో ఇప్పుడు లెక్కలేదు. ఆ పనులు స్టార్ట్ చేసినట్టే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నట్టు వాళ్ళు. రోడ్ల పైసలు మనమే ఇస్తాం, మోడీ గారు ఇచ్చే. లైట్ల పైసలు మోడీ గారు ఇచ్చే, మీకు ఇచ్చే బియ్యం పైసలు మోడీ గారే ఇచ్చే, అవునా కదా? గ్యాస్ సిలిండర్లు మోడీ గారే ఇచ్చే, అన్ని మోడీ గారు ఇచ్చినాక ఒక్కసారి మోడీ గారు ఇచ్చని చెప్పిరాక ఆ బీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా మనం మీటింగ్ పెట్టుకున్నాడు, పర్మిషన్ కూడా ఇవ్వలే. ఇట్లా మీటింగ్ పెట్టుకుని పర్మిషన్ కూడా ఇవ్వలే. అంత అరాచకం, గుండాగిరి. ఏం చేసి తీసుకుపోయి కేసీఆర్ ఫామ్ హౌస్లో వండబెట్టిరాక ఇక బయటికి వెళ్తలేడు. అప్పుడప్పుడు వస్తాడు, ఇక అప్పుడప్పుడు వస్తాడు. అలా కొడుకు ఇక్కడ బాగా మొదదాకా రాజ్యమే లేడు. అక్క మీ నల్లది మా ఊళ్ళు అందరి మీద కేసులు ఉన్నాయి అక్క. ఇక్కడ మా ఊళ్ళందరి మీద ఈ కేసీఆర్ కొడుకు కేసులు పెట్టించి మా ఊరు మీద. అప్పుడు బ్రిటిష్ కాలంలో, దొరల కాలంలో ఏముందంటే, దొర బయటికి వస్తే మిగతా పేదలందరూ చెప్పులు నెత్తి మీద పెట్టుకొని ఇట్లా ఈ జీ ఉంచురు అందరట. ఈడ కేసీఆర్ కొడుకు ఈడ ఉన్నప్పుడు, కేసీఆర్ కొడుకు ఈడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా వాళ్ళ పరిస్థితి అదే. ఈ శ్రీకాంత్ దానిలో ఉండే, ఛీ, ఈ బాంచన్ బతుకు మనకెందుకు రా భయ్, బాజాప్తా జై శ్రీరామ్ భారత్ మాతకి జై అనే పార్టీలో చేరతా, గల్లా ఎగరేసుకొని తిరుగుతా అని చెప్పి మా పార్టీకి వచ్చిండు.
కాబట్టి వీళ్ళు నాశనం చేసారు, వాళ్ళు నాశనం. పైసలు ఇచ్చేది తెచ్చేది నరేంద్ర మోడీ అక్క. మీరు నరేంద్ర మోడీ పైసలు ఇస్తే బీఆర్ఎస్ ఓటేస్తారు, పైసలు మీకు వస్తాయా? ఎవరు ఇస్తారో వాళ్ళకు ఓటేస్తే మీకు న్యాయం జరుగుతుంది. ఇండ్లు ఇచ్చేది మేమే, పైసలు తెచ్చేది మేమే, అభివృద్ధి చేయాలనుకునేది మేమే. మున్సిపల్ ఎంపీకి ఓటేసిన అక్క, ఎంపీకి ఓటేస్తే అందుకే తీసుకొస్తారు పైసలు. ఈడ మున్సిపాలిటీలో మనోళ్ళని గెలిపిస్తే ఆ పైసలు న్యాయంగా శాంతి నగర్కి వస్తాయి. ఈ 2వ వార్డు, 12, 13వ వార్డు, 14 వార్డు పైసలు ప్రజలకు వస్తాయి. ఇలా పైసలు ఇచ్చేది ఒకలే, మీరు ఓటేసేది ఇంకోలకే. కాబట్టి మీ పైసలు మీకు అసలు, మీ అభివృద్ధి మీకు జరుగుతలు. వర్షం పడితే మన వేణ ఆ వాడోళ్ళందరూ పిలిచి నాకు ఛాయ పోసి వాళ్ళ బాధ చెప్పుకుంటే నాకే బాధ అనిపించింది. మొత్తం వర్షం పడితే వాడ వాడ మొత్తం మునిగిపోతుంది. ఈ సిరిసిల్ల కలెక్టరేటే మునిగిపోతుంది, కలెక్టర్ ఉంటే కలెక్టరేటే మునిగిపోతుంది. ఇలా పేపర్ చూసారు కదా, ఈ కలెక్టర్కే గతి లేకుంటే మీ ఇళ్ళకే గతి ఉంటుంది? ఇక కలెక్టర్కే గతి లేదా? కలెక్టర్ తీసుకుపోయి కుంటలు కట్టారు. ఓ చిన్న వర్షం పడితే పాపం పాత సారు, అప్పుడు కృష్ణభాస్కర్ సారు ట్రాక్టర్లో పోతే, బిడ్డ నువ్వు ట్రాక్టర్లో పోతావా ఆయన పోవడానికి దారి లేదు. పాపం మంచి ఆఫీసర్ ఆయన, పోవడానికి దారి లేదని ట్రాక్టర్లో పోతే ఆయన ట్రాన్స్ఫర్ చేసి పడేసారు, ట్రాన్స్ఫర్ చేసి పడేసారు ఆయన. కాబట్టి ఇవన్నీ అరాచకాలు చేస్తున్నారు. అందుకే మేము కొట్లాడుతున్నాం అక్క. కేంద్రంలో మా అధికారంలో మేము పైసలు తీసుకొస్తున్నాం, వాడు వీడు మొగుడుతాడు పరిస్థితి ఏం చేసిండు, ఇవన్నీ లెక్కలు నీ అయ్యి ఇచ్చినాను, వాళ్ళ తాత ఇచ్చిండు. ఇచ్చింది ఎవరు ఇచ్చారు? నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. ఇస్తే మీకు పైసలు ఇవ్వడానికి వీళ్ళు వెనుక ముందు అవుతున్నారు. కాబట్టి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.